ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు చూసుకున్నట్లయితే స్పోర్ట్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో మీకు మైలేజ్ బైక్స్, ఫ్యామిలీ బైక్సే కాదు, మీకు స్పోర్ట్స్ బైక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మన ఛానల్ తరపు నుంచి వస్తే మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. అండ్ మీకు ఏంటంటే ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అవుతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అయితే, ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది. కండిషన్ అయితే లుక్స్ నీట్గా కనిపిస్తుంది, క్లీన్గా మంచి లుక్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. చూసుకోండి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి, ఓకేనా. అండ్ మనకి ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా స్కూటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. ఇక్కడ ఎంటర్ కూడా, ఇక్కడ మీకు అన్ని రకాల బండ్లు అయితే ఉంటాయి. స్పోర్ట్స్ బండ్లు ఉంటాయి, మంచిగా మైలేజ్ బైక్స్ ఉంటాయి, ఫ్యామిలీ బైక్స్ ఉంటాయి, స్కూటీస్ ఉంటాయి. ప్రతి సెగ్మెంట్లో వెహికల్స్ అయితే ఉంటాయి. మీకు మినిమం 30,000 నుంచి అయితే ఉంటుంది అనమాట. సో బండి కస్టమర్ ఇప్పుడే డెలివరీ అయితే అయిపోతుంది. సో చూసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ఏంటంటే బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఎప్పుడు వస్తుందంటే మీ సిబిల్ స్కోరు 700+ ఉంటే మీకు బ్యాంక్ ఫైనాన్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు ఒకవేళ 700+ సిబిల్ స్కోర్ లేదు అనుకుంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసేదానికైతే ప్రయత్నం చేస్తారు. సో చూసుకొని ఒకవేళ hyderabadలో ఉంటే మీకు లోకల్ కరెంట్ బిల్లు తీసుకొని రండి, మీకైతే ఫైనాన్స్ చేస్తారు. లేదు ఆంధ్ర వాళ్ళకి కావాలంటే ఆంధ్ర వాళ్ళకి కూడా చేస్తారు. కానీ
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం మన Sairam Motorsకి అయితే వచ్చామన్నమాట. Sairam Motors మీకు హఫీజ్పేటలో ఉంటుంది, కొండాపూర్ అని కూడా అంటారనమాట. ఇక్కడ వచ్చేసి మీకు హీరో ఫీనిక్స్ షోరూమ్ అయితే ఉంటుంది. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో అయితే ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్కే ఉంటుంది. మీరు టువర్డ్స్ కొండాపూర్ వెళ్ళే దారిలో ఫ్లైఓవర్ దిగిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట ఈ షాప్ వచ్చేసి. ఇక్కడ మీకు అన్ని రకాల బండ్లు అయితే ఉంటాయి. స్పోర్ట్స్ బండ్లు ఉంటాయి, మంచిగా మైలేజ్ బైక్స్ ఉంటాయి, ఫ్యామిలీ బైక్స్ ఉంటాయి, స్కూటీస్ ఉంటాయి. ప్రతి సెగ్మెంట్లో వెహికల్స్ అయితే ఉంటాయి. మీకు మినిమం 30,000 నుంచి అయితే ఉంటుంది అనమాట. సో బండి కస్టమర్ ఇప్పుడే డెలివరీ అయితే అయిపోతుంది. సో చూసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ఏంటంటే బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఎప్పుడు వస్తుందంటే మీ సిబిల్ స్కోరు 700 ప్లస్ ఉంటే మీకు బ్యాంక్ ఫైనాన్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు ఒకవేళ 700 ప్లస్ సిబిల్ స్కోర్ లేదు అనుకుంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసేదానికైతే ప్రయత్నం చేస్తారు. సో చూసుకొని ఒకవేళ హైదరాబాద్లో ఉంటే మీకు లోకల్ కరెంట్ బిల్లు తీసుకొని రండి, మీకైతే ఫైనాన్స్ చేస్తారు. లేదు ఆంధ్ర వాళ్ళకి కావాలంటే ఆంధ్ర వాళ్ళకి కూడా చేస్తారు, కానీ హైదరాబాద్లోని లోకల్ కరెంట్ బిల్ అయితే కావాలన్నమాట. ఓకేనా? సో అది చూసుకొని వచ్చేసేయండి. అండ్ మీకు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అయితే ఇస్తున్నారు. ఆ నెంబర్కి, ఆ అడ్రస్కి అయితే మీరు రండి, లేదంటే మీరు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి, వివరాలు కనుక్కోండి. సో లొకేషన్ అని అడగండి, వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డైరెక్ట్గా వాట్సాప్లో లొకేషన్ అయితే పంపిస్తారు. మీకు ఆ లొకేషన్కి అయితే డైరెక్ట్ ఇక్కడ వచ్చి మీరైతే చూసుకోవచ్చు. అండ్ మీకు ఎగ్జాక్ట్గా మీకు షోరూమ్ కూడా అవుట్ సైడ్ నుంచి మీకైతే చూపిస్తాను. సో మీరు చూసుకోవచ్చు. ఇది అనమాట, ఇది మెయిన్ రోడ్కి ఉంటుంది. సో మెయిన్ రోడ్కి ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి ఇది వచ్చేసి Sai Ram Motors బోర్డు కనిపిస్తుంది మీకు. సో చూసుకొని డైరెక్ట్గా వచ్చేయచ్చు. మీకు అన్ని సెగ్మెంట్లలో అయితే బండ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో లేట్ చేయకుండా మనం అయితే చూద్దాం పదండి. ఇక్కడ మీకు స్కూటీస్ ఉన్నాయి. తర్వాత మీకు ఇదంతా లాస్ట్ వీడియోలో అప్డేట్ చేశాను మీకోసం. ఇక్కడ ఇవి కూడా మీకు లాస్ట్ వీడియోలో అప్డేట్ చేశాను, ఒకవేళ అది కూడా చూసుకోండి. లేదంటే ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి కదా, మీకు ఇక్కడ స్ప్లెండర్ ఉంది, ఇక్కడ నుంచి అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు స్ప్లెండర్ అన్నమాట, స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది. సో దీని డీటెయిల్స్ అయితే మీరు ఫోన్ చేసి ఒకసారి కనుక్కోండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ మీకు RAVIPRAKASH LIFESTYLE అని యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కూడా మన పేరు చెప్తే మీకు 5,000 10,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది కొన్నిసార్లు. సో బండి ప్రైజ్ని బట్టి మీకైతే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. సో మన ఛానల్ డిస్కౌంట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో చూసుకోండి, ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవంతా కూడా స్కూటీస్ ఉన్నాయి. రేజెడర్ కానీ మాయస్ట్రో ఎడ్జ్ కానీ. సో చూసుకోండి, ఇక్కడ చూస్తుంటే డియో ఉంది, తర్వాత ఇది కూడా డియోనే. ఇది వచ్చేసి జూపిటర్ అన్నమాట, 17 మోడల్, 54,000, ఇది 59,000 ఉంది. సో ఇది వచ్చేసి మీకు 69,000 ఉంది. సో ఈ విధంగా ఇదైతే ఇట్లా ఈ విధంగా బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు మేబీ ఒక 40,000 ఉండొచ్చు. ఇది యాక్టివా ఒక 40,000 ఉండొచ్చు. జూపిటర్ అనమాట. ఓకే, వైట్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి 58,000, 2020 మోడలు, 58 చెప్తున్నారు. ప్లెజర్ ప్లస్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి ప్లెజర్ అనమాట. ప్లెజర్ వచ్చేసి మీకు 16 మోడల్, ఇది 48,000, 48,000కే మీకు వెహికల్ అందుబాటులో ఉంది. ఇది చూసుకోండి, ఇది వచ్చేసి మీకు 55,000, 55,000 చెప్తున్నారు. 19 మోడలు, పెప్ ప్లస్ అనమాట ఇది. సో బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్యాషన్ ఉంది, చూసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా అయితే బండ్లన్నీ కూడా ఉంటాయి. ప్రతి బండికి కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. చూసుకోండి, స్కూటీస్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. అండ్ మీకు 220F ఉంది, 220F కూడా మీకు అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా 220F అనమాట. సో చూసుకోండి, ఇదిగోండి లుక్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూసుకోండి. ఇదిగోండి 220F, ఇది 12,519 కిలోమీటర్లు తిరిగింది, 12,000 తిరిగింది. ఓకే, సో అన్నీ కూడా కండిషన్లో ఉంటాయి, రన్నింగ్ కండిషన్లో ఉంటాయి వెహికల్స్ అన్నీ కూడా. సో ఇది చూసుకోండి, టైర్ కూడా బాగున్నాయి, బాడీ కూడా నీట్గానే ఉంది. సో ఇది ఒకటి, ఇవి అంటే మీకు బండ్లు పెట్టడంలో తీయడంలో పోతూనే ఉంటాయి అన్నమాట ఇవి అయితే. సో మీకేం దీనిలో గురించి ఏం ఫరక్ పడదు, మీకు 50-70 రూపాయలు ఉంటాయి అంతే. సో ఇండికేటర్లు దేనికైనా పోతూ ఉంటాయి, ఎందుకంటే బండ్లు ఇట్లా చూడండి, ఇక్కడ పెట్టాం కానీ ఇట్లా అడ్జస్ట్మెంట్లో పోతూ ఉంటాయి, ఏం ప్రాబ్లం కాదు. మీకు కావాలంటే కొత్త వేసిస్తారు. సో బండి ఇంజిన్ చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చితే పర్చేజ్ చేయండి. సో బలవంతం ఏం లేదు, కాకపోతే బండ్లు అయితే బాగానే ఉంటాయి. ఇది వచ్చేసి 2021 మోడల్, 21 మోడలు, 1,18,000 చెప్తున్నారు, 1,18,000 రూపీస్ అయితే చెప్తున్నారు. 21 మోడల్ పల్సరు 220F. బండ్లు బాగానే ఉంటాయి, చూసుకొని ఒకవేళ పర్చేస్ చేయండి. అండ్ మీకు ఏంటంటే ఇది వచ్చేసి షైన్ ఉంది ఇక్కడ, షైన్ కూడా ఇది మంచి బాగుంది బండి, ఇది కూడా నీట్గా ఉంది, చూడండి నీట్గా ఉంది షైను. సో ఇది కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ఇది 26,000 తిరిగింది, 26,000 రూపీస్ అయితే, 26,000 కిలోమీటర్స్ అయితే తిరిగిందనమాట. 26,000 తిరిగింది బండి. షైన్ 15 ప్రైస్ ఏం చెప్పినారు? 48, 48,000కే. సో చూసుకోండి, 48,000కి ఈ బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. షైను కండిషన్ అయితే లుక్స్ నీట్గా కనిపిస్తుంది, క్లీన్గా మంచి లుక్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. చూసుకోండి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి, ఓకేనా. అండ్ మనకి ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా స్కూటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఎంటార్ కూడా ఉంది, అది కూడా మీకు ఫోన్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ప్రైస్ లిస్ట్ అయితే పంపిస్తారు. ఇది వచ్చేసి మీకు వెస్పా అనమాట, 24 మోడలు, 1,21,000 అయితే చెప్తున్నారు. 2024 మోడలు వెస్పా. సో చూసుకోండి, 24 మోడల్. ఇది వచ్చేసి మీకు ఎంటార్క్ అనమాట. ఎంటార్క్ చూసుకోండి, ఇది 23 మోడల్, 23 మోడలు. సో ఇది వచ్చేసి ఒక మీకు 80,000 అట్లా ఉండొచ్చు, 75,000 అట్లా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ మీకు నెక్స్ట్ అగైన్ మీకు కనిపిస్తుంది అక్కడ ఫ్యాషన్ ఉంది, ఇది యాక్సెస్ అనమాట. యాక్సెస్ కూడా మీకు ఏంటంటే 75-80 వేల వరకు అయితే అట్లా ఉండొచ్చు. మేబీ ఒక 22 మోడల్ ఉండొచ్చు, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది యాక్సెస్ అనమాట. ఇది చూడడానికి బండి కూడా నీట్గానే ఉంది. 22, 23 మోడల్ ఉండొచ్చు, బండి కూడా బాగుంది, చూసుకోండి. సో ఇక్కడ మీకు 125 cc అయితే ఉంది యాక్టివా అనమాట. 2019 మోడల్, 2019 మోడలు, 88,000, సారీ ఇది వచ్చేసి 68,000, 68,000 చెప్తున్నారు. 125 cc Activa చూసుకోండి. బండి అయితే బాడీ నీట్గానే ఉంది, చూసుకొని తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మీకు 125 cc again black కలర్లో ఉంది ఇది. సో బ్లాక్ కలర్లో ఉంది చూసుకోండి. ఇది కూడా మేబీ సేమ్ మోడల్ ఉండొచ్చు, సేమ్ ప్రైస్ ఉండొచ్చు, చూసుకోండి. డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి ఫ్రంట్. సో 125 cc body కూడా నీట్గానే ఉంది. అండ్ సీట్లు కూడా చూసుకోండి, సీట్లు కూడా ఈ విధంగా ఉన్నాయి. అండ్ డిస్ప్లే చూడండి, ఇదనమాట. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ యాక్టివా ఇది 2022 మోడల్, 22 మోడలు, 78,000 చెప్తున్నారు, 78,000 చెప్తున్నారు. సో చూసుకోండి, గ్రే కలర్లో ఉంది యాక్టివా. సో ఇది వచ్చేసి యాక్టివా వైట్ కలర్లో ఉంది ఒకటి. ఇది వచ్చేసి మీకు 68,000, 68,000 చెప్తున్నారు. 19 మోడల్, 2019 మోడలు. బండి కండిషన్ చూడండి, అవుట్లుక్ ఎట్లుందో సో చూడండి, ఇదనమాట. ఇది వచ్చేసి మీకు 68,000, 68,000కు మీకు 19 మోడల్ ఉంది. బండి నీట్గా ఉంది కండిషను, టైర్లు కూడా బాగున్నాయి, చూసుకొని తీసుకోండి. సో <coughs> ఇది వచ్చేసి 68,000, 68,000. ఇది కూడా సేమ్ 19 మోడల్, 2019 మోడలు అందుబాటులో ఉంది. బండి కండిషన్ నీట్గానే కనిపిస్తుంది, చూసుకొని పర్చేస్ చేయండి. దీనిలో మీరు ఒక 10,000 కట్టినా కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఒకవేళ మీకు బ్యాంక్ ఫైనాన్స్ రాలేదంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తారు. ఒకసారి షాప్కి విజిట్ చేసి చూసుకోండి. ఇక్కడ మీకు 18 మోడల్ ఉంది, 18 మోడలు. ఇది కూడా మీకు 62,000, 62,000కి యాక్టివ్ అయితే ఉంది. ఇది కూడా బ్లాక్ కలర్లో ఉంది బండి, సో చూసుకోండి. సో మనకి ఇక్కడ ఇది వచ్చేసి మీకు డ్రీమ్ యోగా అనమాట. డ్రీమ్ యోగా చూసుకోండి. ఇది 14 మోడల్, ఇది 14 మోడలు చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంది. మన బెస్ట్ ప్రైస్లో ఇస్తారు, చూసుకోండి. 41,000 చెప్తున్నారు, బట్ మీకు బెస్ట్ ప్రైజ్లు ఇస్తారు. సో చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి, బెస్ట్ ప్రైజ్లు ఇస్తారు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, బెస్ట్ ప్రైజ్ ఇస్తారు. ఇది వచ్చేసి మీకు చూసుకోండి, ఇక్కడ 2020 మోడల్ ఉంది, CD 110 అనమాట. ఇది 2020 మోడలు, 58,000 చెప్తున్నారు. 58,000లో మీకు వెహికల్ అందుబాటులో ఉంది. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, చూసుకోండి. స్ప్లెండర్ ప్లస్ 22 మోడల్, 2022 మోడలు, 74,000 చెప్తున్నారు. 74,000కి మీకు స్ప్లెండర్ ప్లస్ అయితే అందుబాటులో ఉంది. మీకు ఈ ప్రైజులు కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మన ఛానల్ త్రూ వచ్చామని చెప్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. 31,000 తిరిగింది చూడండి, 31,000 అయితే తిరిగింది. స్ప్లెండర్ ప్లస్ 74,000కే అందుబాటులో ఉంది. అది కూడా 22 మోడలు చూసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు చూసుకున్నట్లయితే స్పోర్ట్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో మీకు మైలేజ్ బైక్స్, ఫ్యామిలీ బైక్సే కాదు, మీకు స్పోర్ట్స్ బైక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి. సో ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. చూడండి, R15 version 1 ఉంది, R15 version 4 ఉంది, MT-15 ఉంది. MT-15 చూడండి, ఇది వచ్చే మీకు MT-15 చూసుకోండి, మోన్స్టర్ ఎడిషన్ అయితే మీకు అందుబాటులో ఉంది MT-15. ఇది మీకు 2021 మోడల్, 2021 మోడలు. అండ్ మీకు ప్రైస్ వచ్చేసి 1,48,000, 1,48,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ప్రైజ్ కూడా నెగోషియబుల్, మీకు ఫిక్స్డ్ ఏమి ఉండవు, ప్రైజులు అన్నీ కూడా నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ చూడండి, R15 version 4 23 model 1,68,000 చెప్తున్నారు. 1,68,000కి మీకు R15 23 model version 4 అయితే అందుబాటులో ఉంది. బాడీ కూడా మీరు చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. బండ్లన్నీ రన్నింగ్ కండిషన్లో ఉంటాయి, సో చూసుకోండి ఇది. సో ఇక్కడ మీకు R15 version 1 delta box version అయితే ఉంది. సో చూసుకోండి, ఇది మీకు 68,000కు వస్తుంది. 68,000 రూపీస్కి మీకు R15 17 model, 17 model మీకు 68,000 వస్తుంది. చూసుకోండి, ఒకవేళ మీకు ప్రైస్ కూడా రీజనబులే. ఒకవేళ నచ్చింది, ఇంట్రెస్ట్ ఉంది అని అంటే చూసుకొని పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. సో బండ్లు అన్నిటిపైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది, దానిపైన కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది మీకు కావాలంటే కూడా. సో ఓకేనా, సో చూసుకోండి. అండ్ మీకు బండ్లు కూడా రన్నింగ్ కండిషన్లో ఉంటాయి, చూసుకోండి. ఇక్కడ కూడా ఇవి చూడండి, ఇక్కడ కూడా స్కూటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 2014 మోడలు, 16 మోడలు, 48,000, 48,000కి మీకు అందుబాటులో ఉంది. యాక్టివా బ్లూ కలర్లో ఉంది చూడండి, 48,000కి ఉంది. సో మీకు మినిమం మీకు ఇక్కడ ప్రైజ్లు ఏంటంటే 30,000 నుంచి అయితే ప్రైజ్లు అయితే స్టార్ట్ అవుతాయి మీకు. సో సాయిరామ్ మోటార్స్లో బండ్లన్నీ కూడా బాగానే ఉంటాయి, మంచి కండిషన్లో ఉంటాయి, రన్నింగ్ కండిషన్లో ఉంటాయి. చెక్ చేసుకొని నచ్చితే పర్చేస్ చేయండి. సో ఇక్కడ మీకు చూసుకోండి, ఇది వైట్ కలర్లో ఉంది, 17 మోడల్, 53,000కి, 53,000కి వైట్ కలర్ యాక్టివా 17 మోడల్. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా 17 మోడలే, మీకు సేమ్ 53,000కి, 53,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇక్కడ కూడా ఇంకోటి కూడా మీకు యాక్టివా, ఇది కూడా సేమ్ కలర్లో గ్రే కలర్లో ఉంది. ఇది కూడా మీకు నాకు తెలిసి మేబీ ఒక 55,000 అట్లా ఉండొచ్చు, 17-18 మోడల్ ఉండొచ్చు. చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, బండ్లన్నీ కూడా నీట్గానే ఉన్నాయి, కండిషన్ మంచిగానే కనిపిస్తుంది. టెస్ట్ రైడ్ చేసుకొని ఒకవేళ మీకు బండ్లు నచ్చితే బాగున్నాయి అనుకుంటే అప్పుడు పర్చేజ్ చేయండి. బండ్లన్నీ కూడా బాగానే ఉన్నాయన్నమాట, <coughs> ఇదనమాట. సో చూసుకోండి, ఓకేనా. సో ఇది గైస్, సో చూసుకోండి ఎలా అనిపించింది వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sairam Motors లో చాలా బండ్లు ఉన్నాయి. సో మీకు కంటిన్యూగా ఇక్కడ వారానికి ఒకసారి వచ్చినా కూడా మీకు వీడియో అయితే ఉంటుంది. అన్ని బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఎటు చూసినా చూడండి ఎన్ని ఎన్ని బండ్లు ఉన్నాయో. సో ప్రతిసారి మీకు రెగ్యులర్గా కస్టమర్స్ కనిపిస్తూ ఉంటారు. సో వాకింగ్ కస్టమర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటారు. మన సబ్స్క్రైబర్సే కాదు, వాకింగ్ కస్టమర్స్ కూడా బాగుంటారు. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి ఉందన్నమాట షాపు. సో బండ్లన్నీ కూడా చూసుకోండి ఎట్లున్నాయి. సో చూసుకొని ఒకసారి మీరు ఫోన్ చేసి కనుక్కొని మాట్లాడి వచ్చేసండి, ఓకేనా. మన ఛానల్ తరపు నుంచి వస్తే మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. అండ్ మీకు ఏంటంటే ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అవుతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అయితే ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది. అండ్ <coughs> మన ఛానల్ తరపు నుంచి వస్తే చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. బండ్లన్నీ నీట్గానే ఉంటాయి. ఇంకా మీకు ఏంటంటే RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ ఉంది, అక్కడ నుంచి కూడా మీకు వీడియోస్ అయితే అప్డేట్ చేస్తున్నాము. అక్కడ కూడా ఒకవేళ ఇన్స్టాగ్రామే చూసే వాళ్ళు ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తాను. Bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.